రాజు ఊర్లో అందరూ ఏటేటో మాట్లాడుకుంటున్నారా?
మ్మ్. మన గురించి మాట్లాడుతుండ్రంతే మనం ఫేమస్ అయిపోయినట్టేనే
ఒరే నీకు నాకు ఏదేదో ఉన్నట్టు మాట్లాడుకుంటున్నారా
ఇప్పుడు ఏటత్తావే
అందరెలాగ మాట్లాడుకుంటారు కదా అది నిజం చేసితే ఎలాగుంటదా అని.
మ్మ్హ్మ్.
ఈ శివరాత్రి పండుగ నుండి రాజుగాడే మన తండేల్.
మనం పెళ్లి చేసుకుందామా
ఇక్కడున్న మూడు నెలలు నా తొమ్మిది నెలలతో సమానం అంటే రోజుకి మూడు రోజులు లెక్కరా
వద్దు రాజు నువ్వు ఎటుకెళ్ళొద్దు.
అలా గుండెకే నేను వదిలేనే.